నా పేరు విప్పల యుగేష్. మాది డి గొందూరు గ్రామం, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. డోక్లూరు ఆర్బీకేలోన ఫార్మర్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. మా మెంటర్ గారు పి తాతబాబు గారు. ఏడు రోజుల క్రిందట ద్రవజీవామృతం అనేది తయారు చేసుకోవడం జరిగింది. దీనికి కావలసిన పదార్థాలు రెండు వందల లీటర్ల నీరు, రెండు కేజీల బెల్లం, నల్ల బెల్లం వాడండి, రెండు రెండు కేజీల పప్పు దినుసుల పిండి అంటే శనగపిండి, మరియు ఒక కేజీ పుట్టమట్టి, ఆవు మూత్రం వచ్చేసి పది లీటర్లు, పది లీ పది కేజీల ఆవు పేడ, అది కూడా నాటు ఆవు అయితే మంచిదని నా ఉద్దేశం.
ఎట్లా ఫిక్స్ చేసావు? లాస్ట్ ప్రీవియస్గా మనకు తెలిసిన ద్రవజీవామృతానికి ఇప్పుడు క్వాలిటీ ద్రవజీవామృతానికి ఏం తేడా కనిపిస్తుంది?
అంటే ముందైతే పాత పద్ధతిలో అయితే మేము అన్నీ కలిసి ఒకేసారి వేసేవాళ్ళం అండి. శనగపిండి కానీ బెల్లం కానీ అవన్నీ ఒకేసారి వేసేవాళ్ళం. దానివల్ల అవి కరిగేవి కావు. అదే శనగపిండి అనేది కరిగేవి కాదు, కొంచెం ముద్దలు ముద్దలుగా ఉండేవి. బెల్లం కూడా అంత పూర్తిగా కరిగేవి కాదు, చిన్న చిన్న గులకరాయిలా ఉండిపోయేది. పేడ కూడా ముద్దలా అలాగే ఉండిపోయేది. దానివల్ల క్వాలిటీ ద్రవజీవామృతం అనేది తయారవ్వదు. అందువల్ల ఇప్పుడు మన క్వాలిటీకి కానీ అదే ద్రవజీవామృతం కావాలి అనుకుంటే శనగపిండి అనేది వాటర్లో కానీ లేదా యూరిన్లో తీసుకొని దగ్గరికి కలిపేయాలండి మేడం. అది ఉండలు లాంటివి రాకుండా దగ్గరికి కలిపేసుకోవాలి. దాంతోపాటు ఈ బెల్లం కూడా దగ్గరలో ఈ యొక్క మదర్ పిట్ అనే దాంట్లోన పోస్తూ కర్రతో సవ్య దిశలో తిప్పాలి మేడం. అంటే క్లాక్ వైజ్ గడియారం ఎలా తిరుగుతుందో ఆ దిశలో మాత్రమే తిప్పాలి. అలా తిప్పుతూ ఉదయం పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి, రోజు రెండు పూటలు లేదా మూడు పూటలు తిప్పుకున్నా పర్వాలేదు. ఏడు రోజులు అయిన తర్వాత మనకు వచ్చేసి ఈ కలర్లో కనిపిస్తుంది మేడం. నేను తయారు చేసి ఏడు రోజులు అవుతుంది. మాకు వచ్చేసి ఈ బంగారపు వర్ణంలోకి కనిపిస్తుంది చూడండి.
ఇప్పుడు నువ్వు పాత అప్పుడు ప్లాస్టిక్ డ్రమ్ముల్లో కలిపేవాళ్ళం కదా, అప్పుడు ప్లాస్టిక్ డ్రమ్ముల్లో బాగుందా, ఈ ఈ పర్మనెంట్ జీవామృతం పిట్స్లో బాగుందా?
అవును మేడం, మాకైతే ఈ పర్మనెంట్ జీవామృతం ఈ పిట్టే బాగుంది మేడం. ఎందుకంటే పాతదైతే మాకు దొంగల భయం ఒకటి ఉండేది. చాలాసార్లు పెట్టాము, అవి ఎత్తుకుపోయేవాళ్ళు. మళ్ళీ దాంట్లో పెడితే వేడి అనేది అబ్జర్వ్ చేసుకొని సరైన ఈ కలర్లో ఈ ఈ టైప్లో తయారయ్యేది కాదు మేడం. కొంచెం డార్క్ కలర్ కానీ లేకపోతే వేరే కలర్లో కానీ వచ్చేది. పూర్తిగా ఈ స్థాయి ఈ కలర్లో మాత్రం కనిపించేది కాదు. మళ్ళీ హీట్ అనేది అబ్జర్వ్ చేసుకోదు మేడం, చల్లగా ఉంటుంది, కిందన కింద వరకు చల్లగానే ఉంటుంది. మళ్ళీ దీనివల్ల మనకు ఒకవేళ వాటర్ రాకపోయినా ముందుగా స్టోరేజ్ చేసుకుంటే వాటర్ అనేది నిల్వ ఉంటుంది. వాటర్ మనకు అందుబాటులో లేనప్పుడు దీన్ని వేసుకోవచ్చు మేడం.
ఇంకా మీరు సైంటిఫిక్గా ఏదైనా రీజన్ చెప్పగలుగుతారా? అంటే మీరు నేర్చుకుంటున్న కోర్స్ బట్టి అసలు ఏం జరుగుతుంది, ప్రాసెస్ ఏం జరుగుతుంది ఇందులో అట్లా అని.
సైంటిఫిక్ సైంటిఫిక్గా అంటే మనం డ్రమ్ ప్లాస్టిక్ వాటిలో తయారు చేసే
ఇప్పుడు ఏడు రోజుల్లో ఏం ప్రాసెస్ జరుగుతుంది?
ఈ ఏడు రోజుల్లో అయితే మనకు ఇక్కడ సూక్ష్మజీవుల రెట్టింపు అనేది అవుతూ ఉంటుంది. సూక్ష్మజీవులు అనేది డెబ్బై రెండు సార్లు రెట్టింపు అవుతాయి. దానివల్ల ఇది మనం రోజు రెండు పూటలు శ్రవ్య దిశలో మాత్రం తిప్పుతూ ఉండాలి, ఉదయం సాయంత్రం. ఇలా చేయడం వల్ల ఆక్సిజన్ అనేవి దానికి అంది కొంచెం ఇంకా రెట్టింపు అవ్వడానికి ఎక్కువ అవుతాయి సార్.
ఇది కాకుండా ఇప్పుడు ప్లాస్టిక్ దాంట్లో మనం చేసుకుంటే కెమికల్ రియాక్షన్స్ జరిగి మనకి డిస్టర్బ్ అవుతుంది ఫెర్మెంటేషన్ ప్రాసెస్.
అవును
అదే సిమెంట్తో అయితే మనకు ఆ ప్రాబ్లం.
అవును మేడం. ఏడు రోజులకి తయారైన ద్రవజీవామృతాన్ని మనం ఈ విధంగా తీసుకొని వడగట్టుకోవాలి. వడగట్టుకొని పిచికారీ చేసుకోవాలండి. నేనైతే వడగట్టుకోవడానికి ఒక క్లాత్ తీసుకున్నాను.
మొత్తం
మొత్తం కలిపేసాం కదా మనం. అయితే ఇలా ఇలా ఆడిస్తుంటే
వెళ్ళిపోతుంది. ఇందాక ముద్దతో పాటు తీస్తుంది.
అంతే కాకపోతే వెళ్తాం, అంటే స్పీడ్గా వెళ్ళిపోదు కానీ కొంత వెళ్తా పర్లే
ఓకేనా? ఫీల్డ్లో ఉన్నానని చెప్పు, చేస్తానని చెప్పు.
సార్. ఇది మాత్రం ఓకే సార్, ఇది బాగుంది.
ఉమ్.
అంటే కొంచెం మొక్క మొత్తానికి ఇది అవుతుందండి.
ఉమ్, అలా మొత్తం మొత్తం తడిసి కారాల.
ఇంకా వద్దులేదు ఇది.
జీవామృతాన్ని ఈ విధంగా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క పత్రహరితాలు ద్వారా ఆ జీవామృతంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు అనేది మొక్కకు చేరుకుంటుంది. అలాగే మొక్కకి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. తర్వాత ఎండ వేడిని కూడా తట్టుకోగలుగుతుంది జీవామృతం స్ప్రే చేయడం వల్ల. తర్వాత ఒక రకమైనటువంటి నూగు పదార్థాన్ని తయారు చేసుకొని ఏదైతే సూక్ష్మజీవులు తన కూరల ద్వారా గీకి తినకుండా, పత్రహరితాన్ని పాడు చేయకుండా తను స్వతహాగా ఒక కవచంలా తయారు తయారు చేసుకుంటుందండి. అలాగే జీవామృతం మనం వేసవిలో అనుకుంటే ఐదు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే బాగా వేడి నుండి కూడా తట్టుకోగలుగుతుంది, బాగా బలంగా ఏపుగా పెరుగుతుందండి.